C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. ఈ వీడియో ముఖ్య ఉద్దేశము మన ఎస్ఎన్టీ మెంటర్షిప్ క్లాసులు నాలుగుకి స్టార్ట్ అయ్యాయి అని తెలపడం కోసం. అంటే ఆల్రెడీ మన మన వినాయక చవితి పండుగ సందర్భంగా మీకు ఆఫర్ పెట్టున్నాను. మూడు నెలల టైం లైన్తో మీకు వెయ్యి రూపాయల కోర్సు అందుబాటులో పెట్టాం. ఆరు నెలల టైం లైన్తో మూడు వేల రూపాయల కోర్సు అందుబాటులో ఉంది. మీరు ఆలోచన చేయొచ్చు. ఈ వెయ్యి రూపాయల కోర్స్ అనేది మీకు ఎక్కువ రోజులు మీకు ఉండదు. రేపు నిమజ్జనం అవన్నీ అయిపోయిన తర్వాత ఈ కోర్స్ ప్రైస్ కూడా మీకు పెరుగుతుంది. అయితే నేను చెప్పవలసింది ఏంటంటే, ఈరోజు మీరు వీడియో గురువారం చూస్తున్నారు. ఈరోజు నుంచి మరలా మనం morning four A M classes start చేసేసాం. ఫోర్ ఏఎం సెషన్ స్టార్ట్ అయిపోయింది. ఇది ఎస్ఎన్టీ మెంటర్షిప్కి సంబంధించి. అంటే ఈ ఎస్ఎన్టీ మెంటర్షిప్లో మీకు ఏమేమి ఉంటాయి ఏంటనేది మీకు చూసుకుంటే, మ్యాక్సిమం మేము ఫోర్ టు ఫైవ్ థర్టీ ఒక సెషన్, అంటే ఈరోజు జరిగింది కూడా క్లాస్ చెప్పుకుంటున్నాం, అంటే కంటెంట్ చెప్పుకుంటూ ఉన్నాము. అయితే ఈరోజు అయితే నేను ఇంకా ప్రాక్టీస్ అయ్యి ఇంకా స్టార్ట్ చేయలేదు, తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. దీని తర్వాత మరొక సెషన్ కంటెంట్ పెడదాం అనుకుంటున్నాం. ఒకవేళ కంటెంట్ మరొక సెషన్ పెడితే ఒక ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి దగ్గర దగ్గర సెవెన్ వరకు మరొకటి జరిగితే, ఆ తర్వాత మీకు ప్రాక్టీస్ సెషన్ ఒకటి జరుగుతుంది. ప్రాక్టీస్ సెషన్ ఇది మీకు మ్యాక్సిమం సెవెన్ టు ఎయిట్ అప్పటికప్పుడు ఇస్తాను. సెవెన్ టు ఎయిట్ ఏఎం అప్పటికప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ బిట్స్ అప్పటికప్పుడు మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. డౌట్ రావచ్చు కొంతమందికి, సార్ మరి అప్డేట్స్ ఎప్పుడు చెప్తారు? ఈ ప్రాక్టీస్ అప్డేట్స్ ఈ ప్రాక్టీస్ అప్డేట్స్ మీకు డే బై డే నడుస్తాయి, డే బై డే నడుస్తాయి, డే బై డే రోజు మార్చి రోజు జరుగుతాయి. కంటెంట్ క్లాసులు మాత్రం ప్రతిరోజు దగ్గర దగ్గర మీకు టూ అండ్ హాఫ్ అవర్ నుంచి త్రీ అవర్స్ వరకు క్లాసులు జరగడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఈరోజైతే వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టాను, త్రీ అవర్స్ క్లాసులు. ఎందుకంటే మేము టార్గెట్ పెట్టాం. టార్గెట్ అంటే ఏంటి చూపిస్తాను. అది ఆల్రెడీ ఇంతకుముందు మేము ఇప్పటికి రెండు రివిజన్లు అయిపోయినాయి. ఇది థర్డ్, కొంతమందికి ఫోర్త్ కూడా. ఇప్పుడు ఇదిగోండి, ఇది కదా మనకి ఎస్ఎన్టీ త్రిబుల్ నైన్ కదా, టార్గెట్ పెట్టాం. ఈ టార్గెట్ ఏంటి సార్ అంటే కంటెంట్లు ఇచ్చాను వీళ్ళకి. ఇదిగోండి సిక్స్టీ డేస్ టార్గెట్ అనమాట, అరవై రోజుల ప్రణాళిక.
ఈ అరవై రోజుల ప్రణాళిక ప్రకారం ఏంటి సార్ అంటే మేము ఇదిగోండి ఈ టార్గెట్ నేను ఇచ్చే నాటికి వేస్ట్ మేనేజ్మెంట్ దగ్గర ఉన్నాం. యాక్చువల్గా అరవై రోజుల్లో మేమేం చేసాం, ఫోర్త్ యూనిట్కి ఒక పన్నెండు రోజులు, ఫిఫ్త్ యూనిట్కి ఒక పన్నెండు రోజులు, ఫస్ట్ యూనిట్ పెద్దది కాబట్టి ఒక పద్దెనిమిది రోజులు, అలానే సెకండ్ యూనిట్ కాబట్టి ఎనిమిది, చిన్నది కాబట్టి ఎనిమిది రోజులు, ఇంకా థర్డ్ యూనిట్ టెన్ డేస్ పెట్టుకున్నాం. ఇది కొద్దిగా మీడియంగా ఉంటుంది ఈ టాపిక్. అయితే ఇప్పుడు మేము షెడ్యూల్ స్టార్ట్ చేసే టయానికి ఇదిగోండి ఇక్కడ ఉన్నాం. ఈ పన్నెండు రోజుల యూనిట్లో ఆల్రెడీ పొల్యూషన్ అయిపోయిన తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్లో ఉన్నాం. కానీ వేస్ట్ మేనేజ్మెంట్ సిక్స్ డేస్ ప్రోగ్రాంలో స్టార్ట్ అవుతుంది. ఇది అయిపోయిన వెంటనే హెల్త్ స్టార్ట్ అవుతుంది. హెల్త్ ఏది ఎన్విరాన్మెంట్ ఛాలెంజెస్ హెల్త్ ఉంది, ఇది ట్వెల్వ్ డేస్ అనమాట. మరి ఇంత తక్కువ రోజుల్లో మీకు ఈ టాపిక్ మొత్తం అయిపోవాలంటే ప్రజెంట్ ఇప్పుడు నేను ఫోర్త్ టాపిక్ తీసుకున్నాను. జస్ట్ ఏమైనా చూసి చెప్తాను, పీడిఎఫ్ నా దగ్గర ఉంది. దగ్గర దగ్గర ఇది నూట ఏడు పేజీలు ఉంది, వన్ నాట్ సెవెన్. ఇంకా అప్డేట్స్ అన్నీ కలుపుకుని ఇంకొక ముప్పై నలభై పేజీలు పెరుగుతాయి. మరి ఇందులో ఈ నూట పది పేజీల్లో సగానికి సగం యాభై పేజీలైన మీకు ఇది ఉంటుంది. ఏది వేస్ట్ మేనేజ్మెంట్. ఇది ఇంత ఆరు రోజులు ఇది క్లియర్ చేయాలి. ఎందుకంటే పన్నెండు రోజులు అనుకుంటే ఒక ఆరు రోజులు దీనికి పెట్టుకుంటే సిక్స్ డేస్లో ఇది క్లియర్ చేయాలంటే అయ్యే పని కాదు. కాబట్టి మనం ఎక్కువ టైం తీసుకోవాలి. అందుకే మేము ఇక్కడ ఏం చేసాం, కంటెంట్ ఇదిగోండి ఇది కంటెంట్ దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ ప్లాన్ చేస్తున్నాం. అంటే ముందు ముందు ఇంకా పెరిగేదే పెరిగేది కానీ తగ్గేదైతే కాదు. ఇంకా ప్రాక్టీస్ అప్డేట్ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మేమేం చేస్తున్నాం, day by day day by day ఈ ప్రాక్టీస్ అప్డేట్ రేపు సోమవారం నుంచి స్టార్ట్ అవుతాయి. ఎవరైనా ప్రాక్టీస్ తీసుకున్న అప్డేట్ తీసుకున్న కొద్దిగా వెయిట్ చేయండి. కంటెంట్ జరుగుతున్న అంతలోపు మిమ్మల్ని కంటెంట్ క్లాసులో కలుపుతాను, వచ్చే నష్టమే లేదు. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకి మన సంస్థ నుంచి ప్రయోజనం ఏంటి, ఇప్పుడు ఎస్ఎన్టీ మెంటర్షిప్ మీరు తీసుకోవడం వలన గమనించండి, ఇది తీసుకోవటం వలన మెంటర్షిప్ అంటున్నాం. క్లాస్ ఒకటి డైలీ, ఇది డైలీ నడుస్తుంది క్లాస్, డైలీ క్లాస్ నడుస్తుంది. అది కూడా మీరు ఉదయం నాలుగు గంటలకు కూర్చోగలిగితే లైవ్ క్లాస్ ఉంటుంది. లేదు సార్ నేను ఇది వెళ్ళలేనంటే ఈ లైవ్ రికార్డ్ అవుతుంది, రికార్డింగ్లో కూడా ఉంటుంది. ప్లస్ దీనితో పాటు దాదాపు మళ్ళీ మీకు ఒక నూట యాభై వరకు ఒక రికార్డింగ్ వీడియోస్ ఉన్నాయి, మళ్ళీ రికార్డింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇవి సపరేట్, ఇవి ఇవి ఎప్పుడైనా వినొచ్చు మీరు. నాతో లైవ్లో మీరు అటాచ్ అవ్వాలంటే మాత్రం ఇవి వినొచ్చు. ఇదొకటి. దీంతోపాటు మీరు ఏం చేస్తున్నారు, ప్రతిరోజు అంటే ఒకరోజు ప్రాక్టీస్, ఒకరోజు అప్డేట్స్. అంటే ఏంటి, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, గమనించండి, అప్డేట్స్ చెక్ చేసుకుంటూ ఉంటారు.
ప్లస్ ఎవరైతే మెంటర్షిప్లో ఉన్నారో వాళ్ళకి పీడిఎఫ్ కూడా నేను అందుబాటులో పెట్టాను. దాదాపు ఇది ఒక ఐదు వందల యాభై పేజీల నోట్స్, ఇది ఫైవ్ ఫిఫ్టీ పేజెస్ ఉంది. ఇది ఇది రిటర్న్ నోట్స్, నేను షైన్ ఇండియాలో చెప్పినటువంటి నోట్స్ ఇది. ఆ నోట్స్ అలానే మొత్తం నీట్గా సింక్రనైజ్ చేసుకొని ఒక్కొక్కటి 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 సెట్ చేసుకొని టాపిక్ వైజ్ మీకు అందుబాటులో పెట్టాను. ఇంకేం కావాలి మీకు? ఇంకేం కావాలి? ఒకవైపు అప్డేట్స్ నడుస్తూ ఉన్నాయి, ఇంకోవైపు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, ఇంకోవైపు కంటెంట్ నడుస్తూ ఉంది. ఈ కంటెంట్ లైవ్ ఒకవేళ మిస్ అయినా మీకు రికార్డింగ్ వస్తున్నాయి. లేదు అసలు లైవ్ క్లాసే నాకు వద్దు అంటే రికార్డింగ్ వీడియోస్ సపరేట్గా మీరు ఇక్కడ మళ్ళీ రికార్డింగ్ బటన్ అంటే సపరేట్గా మీరు చూసుకోవచ్చు, చూపిస్తాను అవి. ఇప్పుడు ఇక్కడ లోపలికి వెళ్ళి చూడండి, ఇక్కడ లోపలికి వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే ఇదిగోండి లైవ్ క్లాస్ పోర్టల్ ఇది. ఇక్కడ లైవ్లో క్లాసులు వరుసగా నడుస్తుంటాయి, ఎప్పుడు జరుగుతూ ఉండే క్లాసులు. ఈ లైవ్తో పాటు కంటెంట్ అనే ప్లేస్లో నేను ఇదిగోండి ఇదిగోండి ఆల్రెడీ మీకు కంటెంట్ మీద ఒక వన్ ఫార్టీ ఫోర్ వీడియోస్ ఉన్నాయి. దాంతోపాటు ఏదైనా చిన్న చిన్న పీడిఎఫ్స్ ఉంటే అక్కడ కూడా పెట్టున్నాను. ఈ పీడిఎఫ్స్తో పాటు కంటెంట్లో టాపిక్ వైజ్ నోట్స్లు ఇచ్చాను, చూసుకోవచ్చు. ఇదిగోండి ఫస్ట్ టాపిక్ తీసుకున్నాం. ఫస్ట్ టాపిక్లో ఇదిగోండి క్లాస్ నోట్స్, క్లాస్ నోట్స్ మొత్తం మీకు అందుబాటులో పెట్టేసాను. క్లాస్ నోట్స్ ఏమేమి ఉంది ఏంటి మొత్తం పెట్టేసేసాను. అది డౌన్ డౌన్లోడ్ అయితే అవ్వవు, మీరు ప్రశాంతంగా చదువుకోవడం మీ పని. అలానే ఏదన్నా చిన్న చిన్న క్లాస్లో మనకు అవసరమైనప్పుడు ఏదైనా డిస్కషన్స్ ఉంటే అవి కూడా పీడిఎఫ్స్ అప్పటికప్పుడు తీసి మీకు ఇయర్ ఎండ్ రివ్యూస్ ఇవన్నీ తీసుకొచ్చి కూడా పెట్టడం జరిగింది. దీనితో పాటు ఏంటి మీరు కొద్దిగా బయటికి వెళ్తే ఇదిగోండి అప్డేట్స్ కనిపిస్తాయి. ఇదిగోండి దీంతోపాటు అప్డేట్స్ ఇవే మనం వర్కౌట్ చేస్తున్నాం, ప్రాక్టీస్ వర్కౌట్ చేస్తుంటాం. ఈ ప్రాక్టీస్ పీడిఎఫ్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఇంకేం కావాలి? ఓకే, మిగతా వాళ్ళకి కాదు, నేను ఎగ్జామ్ ఇంకొక ఐదారు రోజులు ఉందనగా మిమ్మల్ని వదిలిపెడతానేమో కానీ అప్పటి వరకు మీ వెంట పడతానే ఉంటాం. ఈ మధ్య కొద్దిగా వర్షాల వల్ల కావచ్చు, లేదా కొన్ని కారణాల వల్ల కావచ్చు, క్లాసులు రెగ్యులర్గా జరగల. ఏది గట్టిగా ఒక పది పదిహేను రోజులు జరగలేదు అంతే. బట్ సంవత్సరంన్నరకు పైగా ఈ క్లాసులు జరుగుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకా మీరు డైలమాలో ఉండవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి, మీకు వచ్చే ప్రయోజనాలు మొత్తం ఇవి ఉంటాయి. ఓకే, ఈ త్రిబుల్ నైన్ ఆఫర్ కూడా మీకు ఎక్కువ రోజులు ఉండదు. అది ఖచ్చితంగా ఒక ఐదు వందలు ఆరు వందలు పెరుగుతుంది, ముందే చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఆరు నెలలు మూడు వేల రూపాయలు నేను అందుబాటులో పెట్టాను, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ అనేది. ఇప్పుడు మీకు మూడు నెలలు త్రిబుల్ నైన్కి ఇచ్చానంటే అది మీకు ప్రయోజనమే. ఓకే, ఇంక అంతకంటే అఫోర్డ్ చేయలేను సార్, నేను ఇంకా తగ్గించాలి సార్ అంటే కుదరదు. ఎందుకంటే నా విలువ నేను తగ్గించుకోవడానికి సిద్ధంగా అయితే లేను. అది కష్టపడాలి, కష్టపడకుండా ఏదైతే రాదు. రాత్రింపగళ్ళు మీరు ఎట్లా మేలుకొని ప్రిపేర్ అవుతున్నారో రాత్రింపగళ్ళు నేను సబ్జెక్ట్ మీద కూర్చొని వర్కౌట్ చేస్తున్నాను కాబట్టి నా కష్టాన్ని నేర్చుకుని తీసుకున్న ప్రతిఫలం అది. కాబట్టి ఆలోచన చేసుకొని తీసుకోండి. ఖచ్చితంగా జరుగుతున్నాయి క్లాసులు, ఖచ్చితత్వంతో జరుగుతూ ఉన్నాయి.
కాబట్టి ఆలోచన చేసుకొని వర్కౌట్ చేయండి. దీనికి చెప్పడం ఎంత ముఖ్యమో సైనికులు లాంటి నువ్వు కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు నేను ఎలా చేయాలి ఏం చేయాలి చెప్పేది నేను, బట్ నువ్వు కూడా వర్క్ చేయాలి కదా. వర్క్ చేయడం నేను రెడీగా ఉన్నాను తమ్ముడు, నేను చేపిస్తానమ్మా అంటున్నా, బట్ నువ్వు రాకపోతే నేనేం చేయాలి? ఆలోచన చేసుకొని తీసుకోండి. మళ్ళీ మీకు ఇప్పుడు నిమజ్జనం మనకి ఎప్పుడు నాకు కరెక్ట్ డేట్ కూడా ఐడియా లేదు, ఇప్పుడు గుర్తుకు రావట్లేదు నాకు. అప్పటి వరకే త్రిబుల్ నైన్ ఆఫర్ ఉంటుంది. తర్వాత నేను మీకు ఆ త్రిబుల్ నైన్ కాస్త టూ థౌజండ్ టూ థౌజండ్ లేకపోతే ఎయిటీన్ హండ్రెడ్ దాని దాని వరకు కాస్ట్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆలోచన చేసి తీసుకోండి. ఫోర్ ఏఎం క్లాసులు స్టార్ట్ అయ్యాయి. సార్ ఫోర్ ఏఎం కష్టంగా ఉందని చాలామంది నాతో అంటున్నా కానీ నేను బలవంతంగా వాళ్ళ క్లాసులు చెప్పిస్తున్నా. ఐదుకు పెట్టండి సార్, ఆరుకు పెట్టండి సార్, మరీ నాలుగింటికి ఏంటి సార్ అది ఇది అంటే, నాలుగు గంటలకు నిద్ర లేకటం వలన నువ్వు ఎంత సమయాన్ని లాస్ అవుతున్నావు ప్రతిరోజు అనేది నీకు తెలుస్తుంది. మా విద్యార్థులు ఎప్పుడు అంటుంటారు సార్, నేను కూడా వాళ్ళతో ఎప్పుడు అంటుంటా, నాలుగింటికి లేస్తే మేము మధ్యాహ్నం కోసం వెయిట్ చేస్తుంటాం, ఎప్పుడు వస్తుందా మధ్యాహ్నం, ఎప్పుడు వస్తుందా మధ్యాహ్నం అని. ఓకే, ఎర్లీగా పడుకోండి, పది పదకొండింటికల్లా పడుకోండి. ఒక ఫోర్ ఫైవ్ ఫైవ్ అవర్స్ నిద్ర సరిపోతుంది మనకి. మళ్ళీ నాలుగు గంటలు లేచి వర్కౌట్ చేయండి. ఎన్ని రోజులు నీ డ్రీమ్ నీ డ్రీమ్ సాకారం చేసుకోవాలి, నీ కల నిజం చేసుకోవాలంటే కష్టపడకపోతే ఎట్లా నాన్న? ఆలోచన చేసి దాన్ని బట్టి మీరు ప్రయత్నం చేయండి. ఓకే, గుర్తుపెట్టుకోండి, అదృష్టము చాలా అరుదుగా తలుపు తడుతుంది అంటారు. దురదృష్టం అనేది తలుపు తట్టడం కాదు, మన పక్కన కూర్చొని ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఈ మనిషి అజాగ్రత్తగా ఉంటాడా, ఎప్పుడు ఈ నెత్తినెక్కి కూర్చుందామని ఉంటుంది. అంటే మన ప్రవర్తన మీద ఆధార. ఏదో జాబు రావాలని కూర్చుంటే కుదరదు కదా, దానికోసం డెడికేషన్ కష్టపడాలి. డైరెక్ట్గా పోయి దేవుడి దగ్గర పోయి టెంకాయ కొట్టి హాల్ టికెట్ తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టి దాని కొద్ది కుంకుమ పూస్తే నీకు జాబ్ వచ్చేస్తే ఏంది? కాదు, కష్టపడే బ్యాచ్ ఒకటి ఉంటుంది ఇటువైపున. నేనైతే నమ్మకంగా చెప్తున్నాను, ఈసారి మా సంస్థ విద్యార్థులు సైన్స్ అండ్ టెక్నాలజీ అద్భుతంగా ఆ పేపర్ని అద్భుతంగా ఎదుర్కొంటారు. అలా తయారు చేస్తామంటంలో సందేహమే లేదు. అది నేను మెంటర్షిప్ ఇచ్చినందుకు ఎవరైనా ఇస్తున్నారు అనుకుంటే చేరండి. మెంటర్షిప్ అంటే మన C GURU నుంచి వచ్చినటువంటి ఒక అర్థం డైలీ మిమ్మల్ని నేను యాక్టివేట్ చేసుకోవటం, what is what చెప్పడం, ఇవన్నీ ముందు ముందు ఇంకా డేట్స్ రాలేదు కానీ వస్తే ఉంటుంది సినిమా మన వాళ్ళకి, ఇంకా ఇంకొద్దిగా ఎక్కువ పెంచుతా టైం అది. కాబట్టి ఏదో కలలు కంటం కాదమ్మా, కలలు నిజం చేసుకోవాలంటే దానికి తగ్గట్టుగా మనం కష్టపడాలి. కాబట్టి ప్రయత్నం చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓకే, కష్టపడాలి. కష్టపడకపోతే మాత్రం మీకు ఎటువంటి ఫలితం దక్కదు. Okay, thank you, thank you so much.